కరికులంలో ఉద్యోగ అవకాశాలకు ప్రాధాన్యం ఇస్తున్నామని హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ బాలకృష్ణయ్య రెడ్డి గారు తెలిపారు తెలంగాణ ట్రైనింగ్ అండ్ ఎంప్లాయీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆల్ ఇండియా ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఆఫీసర్స్ అసోసియేషన్తో కలిసి గ్లోబల్ టీపీఓ అండ్ హెచ్ఆర్ లీడర్షిప్ ఎక్సలెన్స్ సమిట్ ట్వంటీ లో మాదాపూర్లోని టీ హబ్లో నిర్వహించారు Uh, placement officers are recognized in the hearts of the students. So don't worry about definitely you know transition for transformation. So what kind of transition we are looking from a developing country to developed country, from a third world country to third largest economy, from a importer economy to exporter. Economy. Here you are going to play a greater role. That's why I think you know don't get disappointed for uh, you know recognitions. Okay, yes friends, we know today. When we say that, you know, uh, India, we are marching towards, just now I said, you know, Telangana rising, all enhancement with your degree. If degree and a skill both come together, then your task also become easier. And be honest, uh, for these people all over India, India ఇట్ ఈస్ అ వన్ ఆఫ్ ద గ్రేట్ ఇనిషియేటివ్ మన రైస్ తెలంగాణ ట్వంటీ ఫార్టీ సెవెన్ వెళ్ళే దశలో ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా యూజ్ అవుతాయి మన యూపీ మన స్టూడెంట్స్కి అదేవిధంగా మన కరిక్యులమ్ని కూడా మనం మాడిఫై చేసుకుంటున్నాము రిక్వైర్డ్ ఎలాంటి జాబ్ ఓరియెంటెడ్ కోర్సెస్ ఉండాలి ఎలాంటి జాబ్ ఓరియంటెడ్ ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతున్నాయి అనే దాని మీద ఈ వర్క్షాప్ చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ ప్రస్తుతం అన్ని బ్రాంచెస్లో స్టూడెంట్స్కి చాలా ఆదరణ ఉంది సో దీనిపైం మీరేమో తప్పకుండా దానిపై రోజు అయితే మేము ఈసారి ఫస్ట్ టైం ఎడ్యుకేషన్ ఈరోజు పేపర్లో చూడండి అంత ఎడ్యుకేషన్ గురించి బాగా పేపర్లలో కూడా రాయడం అయితే మనకు అన్నింటి మూలం ఏంటంటే ఎడ్యుకేషన్ ప్లేస్మెంట్ కావాలన్నా ఇండస్ట్రీ కనెక్ట్ కావాలన్నా కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ప్లేస్మెంట్ మీద దృష్టి పెట్టి ప్లేస్మెంట్ కేవలం ప్లేస్మెంట్ కాదు ఐటీఐవాన్స్ టెక్నాలజీ అగ్గల్స్ అని మారవడం మాట్లాడడం డిగ్రీ సిలబస్ చేయడం ఇంజనీరింగ్ సింగ్ చేయించేయడం ఇట్లాంటివి ఏమేంటంటే సీఎం కార్యక్రమం ఆ యొక్క యూజిసీ క్యాండిడేట్స్ ఇవన్నీ చేస్తున్నాం తప్పకుండా ఇది ఐ థింక్ తెలంగాణ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యమైన వాళ్ళను పోషిస్తుంది అందులో ఆ ఎడ్యుకేషన్ కేవలం ఎడ్యుకేషనే కాదు మనము చెప్పాలి కదా

all the people from the industry and academia have come. Uh, people keep complaining about the, you know, the gap between the industry and academia, but we, today, these two days will really give us some uh, output about how we can collaborate and how we can really come out. And, and that is what is our main agenda for these two days. and all the states from across india, 24 state uh, representatives have come here. all the state heads are here today. these two say uh, 24 state heads are going to be felicitated today on this uh, day, actually. and this is going to be a wonderful platform to really give by the end of the uh, student community should get benefit that is what is our main intention and we have our